Hello friends, welcome back to our channel. ఈ మధ్యకాలంలో పాత నోట్లతో భారీగా సంపాదించే వారు ఎక్కువవుతున్నారు. ప్రత్యేకంగా పాత నోట్లకు మార్కెట్లో విపరీతమైన డిమాండ్ ఏర్పడింది. అద్భుతమైన రేర్ నోట్లను కొనుగోలు చేయడానికి వేలల్లో, లక్షల్లో చెల్లించడానికి సంసిద్ధంగా ఉన్నారు కొంతమంది. పాత నోట్లను సేకరించడాన్ని హాబీగా మార్చుకుంటుండగా మరికొంతమంది వాటిని ఒక మంచి పెట్టుబడిగా చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పాత నోట్లను, పాత నాణాలను సేకరించే కొంతమంది ప్రత్యేక వెబ్సైట్ల ద్వారా భారీ మొత్తంలో కొనుగోలు చేస్తూ ఉంటారు. మీ వద్ద ఒక రూపాయి పాత నోటు ఉన్నా మీరు లక్షాధికారి కావచ్చు. ఎందుకంటే ప్రస్తుతం ప్రభుత్వం నిర్వహిస్తోన్న వేలం పాటల్లో కొన్ని రేర్ నోట్లు అద్భుతమైన ధరలకు అమ్ముడవుతున్నాయి. అందులో భాగంగా ఒక రూపాయి పాత నోటుకు 45,000 వరకు ధర పలుకుతోంది. ఇదే కాకుండా పాత 10, 100, 500 రూపాయల నోట్లు కూడా కలిగిన వారు పెద్ద మొత్తంలో లాభం పొందే అవకాశం ఉంది. నోట్ల బండిల్స్ను కలిగి ఉన్నవారు ఆన్లైన్ ప్లాట్ఫామ్లను వినియోగించి వేలానికి పెట్టి మంచి ధరలకే వాటిని విక్రయిస్తున్నారు. దేశవ్యాప్తంగా చలామణిలో లేని పాత నోట్లు, నాణాలు ఇప్పుడు యాంటిక్ విలువ కలిగి ఉన్నవిగా పరిగణించబడుతున్నాయి. కొన్ని నోట్లకు ప్రత్యేక సీరియల్ నంబర్లు ఉండటం వల్ల వాటి విలువ మరింత పెరిగింది. ఉదాహరణకు గవర్నర్ బీసీ రామారావు సంతకమున్న 100 రూపాయల నోటు కాయిన్ బజార్ అనే వెబ్సైట్లో 16,000 రూపాయలకు అమ్ముడవుతోంది. అలాగే 1957లో గవర్నర్ హెచ్ఎం పటేల్ సంతకంతో వచ్చిన నోట్ల కట్ట 45,000 రూపాయలకు విక్రయమైంది. ఆ నోట్ సిరీస్ 123456గా ఉండటం దానికి అదనపు విలువను తెచ్చిపెడుతోంది. అలాగే గవర్నర్ వెంకటరమణ సంతకం చేసిన 500 రూపాయల నోటు సీరియల్ నెంబర్ 1616తో ఉండటం వల్ల అది 1.55 లక్షలకు విక్రయమైంది. ఇంకా 701420 అనే సీరియల్ నెంబర్తో ఉన్న పాత రూపాయి నోటు 10,500 రూపాయలకు అమ్ముడైందని సమాచారం. అంతేకాకుండా ఎరుపు రంగులో ముద్రించిన 10 రూపాయల పాత నోటు 155863 అనే సీరియల్ నెంబర్తో ఉండటం వల్ల 20,000 రూపాయలకు విక్రయించబడుతోంది. ఇదిలా ఉండగా ఒక ప్రముఖ మీడియా సంస్థ తెలిపిన సమాచారం ప్రకారం ఇటీవలి కాలంలో పాత నోట్లతో వ్యాపారం గణనీయంగా పెరిగింది. ప్రస్తుతం పాత నాణాలకు, నోట్లకు కలిగి ఉన్నవారు వాటిని మార్కెట్లో అమ్మి మంచి ఆదాయాన్ని పొందుతున్నారు. కొంతమంది బ్రిటిష్ పాలన నాటి నాణాలను కూడా జమ చేసుకుంటున్నారు. మరోవైపు కొందరు స్వాతంత్రానంతర కాలంలోని నాణాలు, నోట్లను జమ చేసి ప్రత్యేకంగా తామే యాంటిక్ కలెక్టర్గా అభివృద్ధి చెందుతున్నారు. దీనివల్ల చాలామంది కొంతైనా అధిక ధరలు చెల్లించేందుకు సిద్ధమవుతూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.